అందరికీ గుడ్ మార్నింగ్. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి సంబంధించి ఒక వన్ వీక్ ముందు నేను చెప్పాను, వన్ వీక్ గల్లే ఒక పది రోజులు అయిపోతానని చెప్పి ఆర్పిఎఫ్కి సంబంధించి ఏదైనా అఫీషియల్ అప్డేట్ అనేది వస్తుంది అని చెప్పాను, నోటీస్ ఏదైనా వస్తుందని చెప్పి. సో ఇలా అప్లికేషన్ స్టాటస్ ఇస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే అప్డేట్ వస్తుందని చెప్పి చెప్పారు, కానీ ఇలా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఈ అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దాని గురించి మీకు చెప్తాను. సో ఆధార్ ఓటీపీ ఓటీపీ సంబంధించిన వెరిఫికేషన్ అనే కోడ్కి సంబంధించి చూపిస్తుంది. సో అది కొంతమందికి చూపిస్తుంది, కొంతమంది చూపించుకోలేదు, చూపించట్లేదు. అందరూ చేసుకోవాలి, అది అదేం పెద్ద కష్టమేం కాదు. సో ఇప్పుడు అది ఎలా చేయాలో నేను చెప్తాను ఇప్పుడు. సో నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. తర్వాత వాట్సాప్ సారీ టెలిగ్రామ్ ఛానల్లో కూడా నేను ఆల్రెడీ లింక్ పెట్టినాను. ఆ లింక్ మీద ఇప్పుడు క్లిక్ చేస్తే అఫీషియల్ ఆర్పిఎఫ్ సంబంధించిన రైల్వేకి సంబంధించిన రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనేది మీకు ఇక్కడ వెబ్సైట్ చూపిస్తాను చూడండి స్క్రీన్ మీద. సో ఆ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీకు అక్కడ రైట్ సైడ్ అప్లై అని ఉంటుంది చూడండి. ఇప్పుడు నా ఫోన్లో నేను ఆ విధంగా మార్క్ చేయడానికి ఈ ఫోన్లో ఐఫోన్లో అవ్వదు. సో ఇది మెయిన్ ప్రాబ్లం వచ్చింది, లేకపోతే అందరికంటే ముందు ఫస్ట్ అప్డేట్ వీడియో పడిపోయి ఉంటుంది మన దాంట్లో. సో అందుకే టెలిగ్రామ్ ఛానల్ అప్డేట్ చేసి గుమ్మని అయిపోయాను. సో ఇప్పుడు ఆ అప్లై మీద మీరు క్లిక్ చేస్తే మీరు ఎగ్జిస్టెడ్ అకౌంట్ ఆల్రెడీ మీకు అకౌంట్ ఉందా లేకపోతే న్యూ అకౌంటా అని చెప్పి ఆప్షన్ అనేది అడుగుతుంది అనమాట. మీరు ఆల్రెడీ ఆల్రెడీ మీరు అకౌంట్ ఆల్రెడీ అప్లై చే మీరు ఆల్రెడీ చేసుకుంటారు కాబట్టి మీకు ఆ అప్లై మీద క్లిక్ చేసినప్పుడు ఆప్షన్ అనేది రెండు రకాలుగా చూపిస్తుంది. ఆ రెండు రకాల కింద ఇక్కడ చూడండి already have a have an account ఉందని చెప్పి చూడండి. ఆ ఆల్రెడీ have an account మీద మీరు అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది చూపిస్తుంది. ఇంటర్ఫేస్ చూపించి చూపించినప్పుడు మీరు మొబైల్ నెంబరు, పాస్వర్డ్ ఈ రెండింటిని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత I'm not a robot అని ఉంటుంది చూడండి, దాని మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇమేజెస్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఆ అంటే ఏదో ఒక వెహికల్కి సంబంధించి సైకిల్, కారు, లారీను ఏదో ఒక బొమ్మలు చూపిస్తుంది అనమాట. మీరు దానికి సంబంధించిన మీరు దాన్ని సెలెక్ట్ చేయాలంతే. అంటే వాళ్ళు ఆల్ సైకిల్ సైకిల్కి సంబంధించి సెలెక్టెడ్ ఇమేజెస్ సెలెక్ట్ చేయమంటాడు. కరెక్ట్గా దానికి సంబంధించిన ఫోటోల మీద మీరు క్లిక్ చేస్తే ఆ క్యాప్చా అనేది కనెక్ట్ అయిపోతుంది అయిపోతుంది అయిపోయిన తర్వాత మీరు అక్కడ అక్కడ వచ్చి ఇంకా క్యాప్చా ఓకే అయిపోతుంది. ఓకే అయిన తర్వాత మీరు కింద లాగిన్ అని చూడండి, మీరు ఆ లాగిన్ మీద అనేది క్లిక్ చేయండి. సో లాగిన్ అయిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఆధార్కి సంబంధించి యొక్క ఓటీపీకి సంబంధించిన ఆధార్ ఓటీపీ చేయమని చెప్పి ఇంటర్ఫేస్ వస్తుంది అనమాట. సో చాలామంది మనం ఏమనుకుంటున్నామంటే సో ఓటీపీ వస్తుంది ఓటీపీ వస్తుంది వెయిట్ చేస్తున్నాం, కానీ అది ఓటీపీ రా రాదు. సో మనం దాని మీద అక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసి అప్పుడు ఓటీపీ వస్తుంది. ఇక్కడ చూడండి Generate Adhar ఓటీపీ ఉంది చూడండి, దాని మీద ఒకసారి క్లిక్ చేయండి. ఒకసారి క్లిక్ చేసిన తర్వాత అప్పుడు మీకు ఓటీపీ వస్తుంది, మీ మెయిల్ మెయిల్కి వస్తుంది, సారీ మెసేజ్ టెక్స్ట్ మెసేజ్కి వస్తుంది అనమాట. సో టెక్స్ట్ మెసేజ్ వచ్చిన తర్వాత మీరు దాని మీద అక్కడ అక్కడ ఎంటర్ చేసినారంటే మీకు ఈజీగా అక్కడికక్కడే తిరుగుతుంది తిరుగుతుంది రౌండ్ తిరుగుతుంది తిరిగి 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 బఫర్ బఫర్ అయ్యి అక్కడికక్కడే అది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఓటీపీకి సంబంధించి ప్రతి ఒక్కరు చెయ్యాలి. సో మీకు ఆ విధంగా వస్తే మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ప్రాసెస్ అనేది దాని మీద మీరు క్లిక్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీరు కంప్లీట్ అనేది అయిపోతుంది అనమాట. సో ఇది దానికి సంబంధించాక సో ఆధార్ ఓటీపీకి సంబంధించిన ప్రాసెస్ అది. సో పొద్దున్నుంచి చేయాలనుకున్నా కానీ కావట్లేదు, సర్వర్ కొంచెం ఓపెన్ అయింది. తర్వాత మళ్ళీ చేద్దామంటే నా ఫోన్లో అది చేసేదానికి అవ్వదు, పెద్ద తతంగం అనమాట. సో నేను ఇంకా ఎలా నా ఫోన్లో ఇంకో ఫోన్లో నుంచి మళ్ళీ చేస్తున్నాను.
సో ఇది యొక్క ఆధార్ ఓటీపీకి సంబంధించి. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కింద లాగిన్కి సంబంధించి ఉంటుంది. దాన్ని ఒకసారి క్లిక్ చేసిన తర్వాత క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయినప్పుడు మీరు జన్ general instructions, online application, application history అని చూపిస్తుంది. మీరు అప్లికేషన్ హిస్టరీ మీద క్లిక్ చేయాలన్నమాట. అప్లికేషన్ హిస్టరీ మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఏమేమి ముందు ముందు నుంచి మీరు ఏం ఆర్ఆర్బీకి సంబంధించి ఏమేమి అప్లై చేసినారు, సో ఏమేమి ఉన్నాయి అవన్నీ చూపిస్తుంది అనమాట. చూపించిన తర్వాత మీరు ఓన్లీ ఆర్పిఎఫ్ఏ చేస్తే ఆర్పిఎఫ్ఏ చూపిస్తుంది, ఇంక వేరేది ఏదైనా చూపించుంటే వేరే వేరేది చూపిస్తుంది అనమాట. సో అప్పుడు అప్లికేషన్ సంబంధించి అందులో చూస్తే మీ అప్లికేషన్ సక్సెస్ అయిందా, రిజెక్టెడ్ అయిందా అనేది మీరు అందులో క్లారిటీగా చూపిస్తుంది అనమాట. ఎవరిది రిజెక్ట్ అవ్వలేదు, ఎక్కడో దరిద్రం బాగలేకపోతే ఏదో చెప్పలేమే కానీ నైంటీ నైన్ పర్సెంట్ అందరివి యాక్సెప్ట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోయినాయి అనమాట. సో ఊరికే టెన్షన్ అనేది పడబాకండి, ప్రతి ఒక్కరిది సక్సెస్ అయిపోయింది. సో ఈ డౌట్ నా తెలిసి ఈ వీడియోతో మీకు డౌట్ రాదని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్ వస్తే మళ్ళీ అడగచ్చు, కావాలంటే నేను మళ్ళీ ఇంకోసారి మీకు టెలిగ్రామ్ ఛానల్లో నేను చెప్తాను. ప్రతి అప్డేట్ నేను టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తూనే ఉంటాను. నేను టెలిగ్రామ్ అంటే పిచ్చి నాకు. సో మీకు ప్రతి అప్డేట్ కొంతమంది విసిగిపోతా ఉంటారు నా అప్డేట్లు చూడలేక. సో మీరు ఆ టెలిగ్రామ్ ఛానల్లో ఒకవేళ మీకు నచ్చితే జాయిన్ అవ్వండి, ఒకవేళ నచ్చకపోతే వద్దులే. సో ఈ మీరు ఈ అప్లికేషన్ హిస్టరీ మీద మీరు క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా చూపిస్తుంది.